ඕම් මහා ගනාධිපතයන්න මහා ඕම්ගෘ භිියෝන් වහා ඕම් ශ්‍රී මාාස්ත්‍රයන හා. අරනාාම කරුණනාා තරැංගි තාක්ෂීම් ත්‍රථ පාශාංක ශපෂපාන චාපාම් අනිමාදිි විරාාවෘතාම් මයෝකයිහි. ආමිත්්‍යයේව විභාවයේ පවානී ශ්‍රීමාාත්‍රය වහා. ප්‍රේක්ෂ කලකි අලල්තාම්පිකම්මවරියෝ කනුගහම් පරිපූර්ණඟ කරගල්න ෘතිය කොරුු මනක. ඉනල. పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యారాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండు కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం పంచమ స్థానంలో బుధాదిత్య యోగం కలుగుతుందండి గోచారంలో ఈ యొక్క సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి రెండు గ్రహాలు కలిసి కన్యారాశిలో రాశిలో ఉంటున్నాయి అయితే గ్రహణం కూడా పడుతుంది ఈ నెల ఏడవ తేదీ చూసుకుంటే సో గ్రహణ ప్రభావం మీకు చాలా బాగుంది ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఒకటి రెండవది ఏమిటి అంటే ఇక్కడ పంచమంలో పట్టినటువంటి ఈ బుధాదిత్య యోగం అనేటువంటిది ముఖ్యంగా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా సంతానం మూలంగా అంటే సంతానం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది సక్సెస్ అవ్వడము క్రియేటివ్ మూలంగా ఒక సక్సెస్ రేట్ రావడము ఒక చిన్న ఐడియా ఒక్కోసారి మనం ధనం పెట్టకపోయినా ఒక ఐడియా కూడా మన జీవితాన్ని మారుస్తుంది అలా ఒక ఐడియా లేదా ఫ్రెండ్స్ మూలంగా మీ జన్మజాతకంలో ఫ్రెండ్స్ మూలంగా యోగం ఉంటే ఇప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తుంది అలా కాకుండా ఆల్రెడీ ఫ్రెండ్స్తోనే ఇబ్బంది ఉన్నదని అన్నప్పుడు ఇది పెద్దగా సపోర్ట్ చేయదు కానీ ఇక్కడ ఏం చేస్తుంది అంటే ఇబ్బంది పడకుండా చూస్తుంది ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు అలాగే ఐవీఎఫ్లు ఐయూఎల్ చేయించుకునేటువంటి వారికి రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి అదేవిధంగా ఏదైనా వస్తువు వాహనం కొనుగోలు చేద్దాం అనుకునేటువంటి వారికి ఇటువంటి వారికి ఈ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ పంచమ స్థానం లో ఉండేటువంటి యోగం ఏదైతే ఉందో ఇది ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం కూడా ఫలింపజేస్తున్నాం ఎటువంటి సందేహం లేదు అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి ఏదైనా యాప్స్ క్రియేట్ చేయడానికి ఇటువంటి వాటికి చాలా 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 అనుకూలంగా ఉంది చెప్పాలంటే కాకపోతే మీరు అంటే మీ యొక్క లగ్నాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ యొక్క సమయంలో నాలుగవ స్థానంలో వెళ్ళి కేతుతూ ఉంటున్నాడు కాబట్టి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో ఆన్లైన్లో ఏదైనా నేర్చుకునేటువంటి అంశాల్లోని మరియు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను కొంతమంది ఏదైనా మనీ కట్టమంటే అటువంటి విషయాల్లోని అలాగే నాలుగో స్థానంలో శుక్రకేతులు ఉన్నది ఏదైనా ఆర్ట్స్ రిలేటెడ్ సంబంధించిన కోర్సెస్ చేసేటువంటి అంశాల్లోని అదేవిధంగా కొన్నిసార్లు చూడండి మనకి ఏదో గృహం కట్టుకుందామంటే అక్కడ ఏదో పుట్టుందని చెప్పి తీసేస్తుంటారు అంటే సర్పదోషాలు గృహం నిర్మాణం విషయంలో సరైన డెసిషన్స్ తీసుకోకపోతే అది సర్పదోషం వైపు కూడా తీసుకెళ్తుంది ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన విష్ణు సహస్రనామాలు శ్రవణము పఠనము ఆదిత్య హృదయ పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ లాగా అదేవిధంగా పగలేక చ చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం జన్మ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశరి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సులపా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్ లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాయిత యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళితే ఉంటుంది అంటే ఎలా అంటే ఫలానా దగ్గర నిధి ఉందని తెలిసింది ఇది ఉన్నంత మాత్రం మీకు రావాలని లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళితే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ అచ్చరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాప ఉందో శుభకర్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అది ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేటువంటి దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాధ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమహ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాప కత్తెర్లో ఉందా శుభ కత్తిరలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమయ నమ